హాయ్, హలో, బాగున్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వదిన కనిపించట్లేదు అనుకుంటున్నారా? వదిన వాళ్ళ ఊరు వెళ్ళిపోయిందండి. వదిన వచ్చినప్పుడు ఇద్దరం కలిపి వీడియో తీస్తామండి. అందాక నేనే కనిపిస్తాను. గోదారమ్మ కృష్ణమ్మ అత్త ఛానల్ స్టార్ట్ చేశాం కదండి. ప్రతి డే నేను చేసిన అన్ని పనులన్నీ పెడతానండి. మీరు చూసి మా ఛానల్ ముందుకు నడిపించాలని కోరుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మమ్మ నీకు రాదా?
నాకు రాదమ్మా, రావట్లేదమ్మా.
సబ్స్క్రైబ్ కాదే, సబ్స్క్రైబ్.
నేర్పించమ్మా, నేర్చుకుంటాను. I love you daddy.
Please like and share and subscribe friends.
పచ్చళ్ళు మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నానండి నేను. నేను పచ్చళ్ళు అవి బాగా చేస్తానండి. పచ్చళ్ళు కూడా కాదు, వంటలు కూడా బాగా చేస్తానండి. నేను పెట్టిన పచ్చళ్ళు అందరూ కూడా తిని చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి అంటారండి. అందుకనే నేను గోదారమ్మ కృష్ణమ్మత్త ఛానల్లో పెట్టుకున్నానండి. మీరందరూ ఆదరణ నాకు కావాలి. ఈ ఛానల్ ముందుకు నడిపించాలని అనుకుంటున్నానండి. అటు గోదావరి రుచులు, ఇటు ప్రకాశ్ రుచులు కలిపి శుభం ఫుడ్స్ అని పెట్టుకున్నామండి. అది మా పాప చేతి పెట్టుకున్నాను. ఈ 1 మంత్ కూడా అవ్వలేదండి, మాకు చాలా రెస్పాన్స్ వచ్చిందండి. చాలా సంతోషంగా కూడా ఉంది మా అందరికీ. నేను ఈవేళ చేసిన పొళ్ళు, పచ్చళ్ళు నేను ఏమేం చేశానో మీకు చూపిస్తాను రండి. ఇటు రండి, నేను ఏం చేశానో చూపిస్తాను మీకు. ఇదిగోండి మా వదిన చేసింది కొబ్బరి బూరెలు. చాలా చాలా బాగున్నాయండి, అందరికీ నచ్చినాయి. ఆర్డర్ వచ్చిందని చేసామండి. చాలా బాగా చేసిందండి వదిన. అండి నేను చేసిన కొబ్బరికారం చాలా చాలా టేస్టీగా ఉందండి. ఎంత బాగుందో. ఇడ్లీలోకి, దోశల్లోకి, రైస్లో కూడా వేసుకోవచ్చండి. నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇది కొబ్బరికారం బాగుందండి. ఫ్రైలో చాలా బాగుంటుంది. పొటాటో ఫ్రైలో, అన్ని ఫ్రైల్లోనే వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. చాలా. ఇదిగోనండి నిమ్మకాయ ఊరబెట్టాను. ఇదేమో అండి కరివేపాకు పొడి అండి. ఇందులో అన్నీ వేసానండి. ఎండు కొబ్బరి, నువ్వులు, పప్పులు అన్నీ వేసి చేశానండి. పిల్లలకి, పెద్దోళ్ళకి అన్ని ఇడ్లీల్లోను, దోశల్లోను, రైస్లోను వేసుకోవచ్చు, తినొచ్చండి. ఇదిగోనండి నిమ్మకాయ పచ్చడి పోపు పెట్టాను. చాలా టేస్టీగా ఉందండి. ఇదిగోండి శనగపప్పు కారం చేశాను. చాలా బాగుందండి. ఇది ఇడ్లీల్లోకి, దోశల్లోకి చాలా బాగుందండి శనగపప్పు కారం. ఇదిగోనండి చికెన్ తొక్కు పచ్చడి.
ఇగో ఆర్డర్ వచ్చినాయండి, అందరికీ ఇచ్చేసాము. కొంచెం కొంచెం ఉన్నాయి, పాపాలు ఉంచుకున్నారు. కావాలంటే ఎవరికైనా ఇస్తాం కూడానండి. ఇదిగోండి రొయ్యల పచ్చడి ఆర్డర్ వచ్చిందండి, చేశాను, ప్యాక్ చేసి పంపించాలండి. మీకు ఎవరికన్నా కావాలన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ పెడతాండి మా అమ్మాయి, మీరు మాకు ఫోన్ చేస్తే మేము పంపిస్తామండి. ఇదిగోండి మాకు తెలిసిన ఆవిడ పంపించింది. హెల్త్కి చాలా మంచిదండి, కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి ఇంకా మంచిదండి. ఇది ఎలా చేయాలో నేను చేసేటప్పుడు మీకు చెప్తాను, చేసుకుందరు కానీ. సరే అండి, ఉంటాను. మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.